హాయ్ అండి, చూడండి పులుసు అన్నం చేస్తున్నాము చేస్తున్నాను. అంటే మీరు ఎవరైనా పులుసు అన్నం ఎలా తయారు చేయాలనేది సౌదీలో తినేవాళ్ళు ఉంటే గల్ఫ్ కంట్రీలో చెప్పండి. వీడియో తీసి లాంగ్ వీడియో తీసి పెడతాను, సరేనా? ప్రస్తుతానికి మీరు నేను కలిపేది మాత్రం వీడియో తీసాను, చూడండి ఎలా కలుపుతున్నానో. ఓకేనా? సరే అండి, ఓకే. చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పసుపు నిమ్మకాయ పిండి ఉంది చూడండి, పోస్తున్నాను. ఓకేనా? అంటే వాయిస్ రికార్డ్ ఎందుకు ఇస్తున్నానంటే మా ముసలాం ఉంది అందుకని మాట్లాడలేదు, అందుకని వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. చూడండి బాగా కలపండి, చూడండి ఎలా కలిపాను, అట్లా పొడి పొడి పొడిగా కలపండి. టేస్ట్ మటుకు సూపర్గా ఉండిందండి. మీకు ఎవరికైనా ఇక్కడ ఎలా చేసుకుని తినాలనేది మటుకు కామెంట్ పెడితే నేను దాన్ని బట్టి చెప్తాను. ఓకే, బాయ్ అండి.